అందరికీ నమస్కారం. నా పేరు shreeram nimmala. నేను raghu kunche గారు హీరో విలన్గా నటించిన రుద్రవీణ అనే సినిమా థియేటర్స్లోకి వచ్చేసింది. అందరి నుంచి మంచి రెస్పాన్స్ అయితే వస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా థియేటర్లో మన raghu kunche గారిని చూసి కట్టప్ప నారప్ప లాలప్ప అనే స్లోగన్ ఒకటి వినిపిస్తూ ఉంది. సో అంత బాగా విలన్గా ఆయన నప్పారని చెప్పి చెప్పొచ్చు. ఫస్ట్ టైం నేను ఈ సినిమాలో కమర్షియల్ ఎలిమెంట్స్తో చేస్తున్న సినిమా ఇది. అండ్ నా ప్రీవియస్ సినిమాలు లవ్ స్టోరీ కానీ సాఫ్ట్వేర్ బ్యాక్డ్రాప్ కానీ అలా ఉన్నాయి. అండ్ దీంట్లో ప్రేక్షకులు చూసినప్పుడు వాళ్ళ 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 రెస్పాన్స్ చూస్తేనే అర్థమైంది నేను బాగానే చేశాను, మెప్పిస్తున్నాను అని చెప్పి అర్థమైంది, డ్యాన్స్లు, ఫైట్లు, రొమాన్స్తో. అండ్ thank you mass ప్రేక్షకులందరికీ, మాస్ సినిమా ప్రేక్షకులకి సినిమా ఒక I feast అని చెప్పొచ్చు. కమర్షియల్ సినిమాలు ఆదరించే ప్రేక్షకులందరికీ, నచ్చే ప్రేక్షకులందరికీ ఈ ఒక మంచి సినిమా అవుతుంది. చూడండి Rudraveena in theatres. Thank you.
Thank you అండి. తప్పకుండా చూడండి రుద్రవీణ, ఎందుకంటే దివాళీలో ఒక బ్లాక్ బస్టర్ మూవీ వచ్చింది, అది రుద్రవీణ. మీకు అన్ని రకాలు అంటే action, comedy, romance, thriller, suspense అన్నీ ఉంటుంది. అండ్ నా పర్ఫార్మెన్స్ ఫస్ట్ టైం మీరు చూస్తారు, సో తప్పకుండా మీకు నచ్చుతుంది. Thank you so much.
భయ్యా గార్డెన్ లో ఉంటది పువ్వు, చాలా అందంగా ఉంది ఈమె నవ్వు.
అంబా ఉంటది ఆవు, భలే ఉంటదమ్మా మా హీరోయిన్ చిరునవ్వు.
Thank you అండి. Thank you.
Super ఉంది సినిమా మాత్రం. క్లైమాక్స్లో మాత్రం అదిరిపోయింది, తప్పకుండా చూడాలి.
చెప్పండి మేడం, ఎట్లా అనిపించింది
rudraveena movie సూపర్ ఉంది. అసలు ఆ సీన్స్ అయితే రివెంజ్ కోసమే, ఇది కామెడీ సీన్స్ కానీ ఎక్కడైనా కూడా తగ్గకుండా చేశారు.
స్టోరీ కొత్తగా ఉందండి?
స్టోరీ కొత్తగా ఉంది, వెరైటీగా ఉంది, చాలా వినడానికి చూడడానికి కూడా చాలా బాగుంది.
హీరోయిన్
హీరోయిన్ క్యారెక్టర్ కూడా సూపర్ ఉంది.
కమెడియన్స్ కూడా చాలా మంది ఉన్నారు కదా, ఎలా అనిపించింది? జబర్దస్త్ కమెడియన్స్ అందరు ఉన్నారు కదా, ఎలా చేశారు?
చాలా బాగా చేశారు వాళ్ళు.
అంటే టీవీ స్క్రీన్ మీదే కదా ఇన్ని రోజులు చూసింది, సో స్క్రీన్ మీద చూస్తుంటే ఎట్లా అనిపించింది?
చాలా బాగుందండి. స్క్రీన్ మీద కూడా చాలా బాగున్నారు వాళ్ళు.
రేటింగ్ ఎంత ఇస్తారు 5కి? 5కి రేటింగ్
90.
100కి కదా.
Rudraveena బ్రో మంచి thriller suspense movie bro. First half మొత్తం మంచిగా బాగా అటే పాయింట్ ఆ థ్రిల్లర్ పాయింట్స్ని అలాగే అట్లాగే హోల్డ్ చేశాడనమాట. చాలా మంచి థ్రిల్లింగ్ పాయింట్స్. సెకండ్ హాఫ్లో మొత్తం రివీల్ అవుతుంది స్టోరీ. చాలా బాగా తీస్తారు డైరెక్ట్ ఎవరో కానీ. మొత్తం కొత్త యాక్టర్లే, కొత్త యాక్టర్లను పెట్టి మనం ఏదేదో తీస్తున్నారు ఈ మధ్య. ఏదో మనకు వల్గారిటీ చూపించో ఏవేవో చూపించి అట్రాక్ట్ చేస్తారు థియేటర్లకు పంపించడానికి. అలాంటి ఏమి చేయకుండా మంచి కథను నమ్ముకొని తీశారు వీళ్ళు. చాలా బాగుంది నిజంగా. మనకు తెలిసిన ఒకే ఒక నోటెడ్ యాక్టర్ ఎవరంటే raghu kunche గారు అనమాట. విలన్గా దుమ్ము దులిపేశారు నిజంగా. హీరో హీరోయిన్స్ అందరూ బాగా చేశారు నిజంగా. ఓవరాల్ మంచి సినిమా. ప్రతి ఒక్కరూ ఒకసారి చూడండి. అది థియేటర్ ఎక్కడైనా చూడండి, కానీ థియేటర్లో మంచి చూడండి సినిమాని, బాగుంటుంది. ప్రతి ఒక్కరైతే వాచ్ చేయండి, ఎక్కడైనా వాచ్ చేయండి. సినిమా మాత్రం చాలా బాగుంది.
జనరల్గా ఈ వారం ఏంటి పెద్ద సినిమాలు ఏమి లేవు, ఏదో ఒకటి చూద్దాం టైంపాస్ అంటే రివ్యూ చెప్పాలి కదా జనాలకి, మంచిదో చెడ్డదో చెప్పాలి, ప్రతిదీ గుడ్ అండ్ బ్యాడ్ ప్రతి ఒక్కటి కావాలి కదా అని ఈరోజు కూడా చూడడానికి వచ్చాను. చిన్న సినిమా అయినా ఒక మంచి సినిమా, కూల్ అండ్ ఎంటర్టైన్మెంట్, అలాగే ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ అని నేను అనుకుంటున్నాను. బాగుంది, సూపర్ హిట్ బంపర్ హిట్ అని నేను చెప్పను, చూసిన వాడు హ్యాపీ ఎంజాయ్ చేస్తాడు. నాకు I was Prakash Raj గారు ఎండ్ అయిపోతున్న కొద్దీ మనకి raghu kunche గారు ఇంకా విలన్ అయిపోతాడేమో, అలా బాగుంది. ఇంకా హీరో విషయానికి వస్తే హీరోయిజం చూపించుకుని అంత ఏం లేదు, కానీ హీరో హీరోలా ఉంది. ఇంకా హీరోయిన్ బాగుంది, ఇంకా బాగుంటే ఇంకా బాగుంటుంది. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. ఒక్కసారి చూడొచ్చు, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు అనుకునేలా లేదు, ఒకసారి అయితే చూడొచ్చు. మీరు చూసినంతసేపు ఎంజాయ్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. పెద్ద సినిమా చిన్న సినిమా పక్కన పెడితే ఒక మంచి సినిమా చూసాను అనిపిస్తుంది, కానీ ఒకసారి చూడండి, బాగుంది. Love you all. Right.
చంపేశాడు భయ్య. హీరోయిన్స్ అయితే క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్ తోటి అల్లాడిచ్చారు, మా హృదయాలను గెలుచుకున్నారు హీరోయిన్లు అయితే. అసలు విలను rudraveena movie అయితే అల్టిమేట్, బాగా చేశాడు. చిరంజీవి స్టెప్పులు వేశాడు. మన రుద్రవీణ అప్పుడు చిరంజీవి వేరు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వస్తున్నాడు రుద్రవీణ. చిరంజీవి అంటే ఆయన వేరు, ఆయన గురించి మనకొద్దు, ఆయన అంటే ఉంటుంది మినిమం అంతే.
బాగుందండి సినిమా, చాలా బాగుంది.
ఏం నచ్చిందండి మూవీలో?
మొత్తం కొత్త టీం కదా, సో టీం ఎంకరేజ్ చేయడం బాగుంది, ట్విస్టింగ్గా ఉంది, బాగుంది.
స్టోరీ బాగుందా మేడం?
యా, స్టోరీ బాగుంది.
అంటే చూసే వాళ్ళు ఏమన్నారు, అంత ఏం లేదు, బాగా హ్యాండిల్ చేయలేదు అంటున్నారు, మీరేమంటారు?
ఎవరి ఒపీనియన్ వాళ్ళది కదండి.
అంటే బయట జనాలు చూడాలంటే ఎందుకు చూడాలి, ఏంటి అనేది
ఓకేనా? డిఫరెంట్గా ఉంది కదా స్టోరీ, సో చూడొచ్చు.
హిట్ అంటారా మూవీ?
యా, హిట్ అవుద్ది.
ఓకే, సినిమా చూడొచ్చు ఒకసారి, ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతుంది.
Specially songs, dance as well as fighting is very good అండి.
బొమ్మ బ్లాక్ బస్టర్ బ్రో.
ఓకే, బాగుంది, గుడ్ సినిమా చూడొచ్చు, ఫ్యామిలీ కూడా చూడొచ్చు.
Thank you.
అంటే Entertainment scenes ఉన్నాయా సినిమా?
Nice movie. Entertainment
Entertainment first half is very good అండి, ఆసమ్, it's good. ఫ్యామిలీతో మీరు అన్నట్లు ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేయొచ్చు అండి.
అంటే యూత్ చూడొచ్చు ఆ సినిమా?
చూడ, యూత్ చూడొచ్చు.
ఏమండి, యూత్ Will like అండి, యూత్ will బాగా లైక్ చేస్తారు.
కమర్షియల్ ఎలిమెంట్స్ ఎట్లా ఉన్నాయండి సినిమాలో?
కమర్షియల్
కమర్షియల్ ఎలిమెంట్స్
కమర్షియల్ ఎలిమెంట్స్ ఎట్లా ఉన్నాయి?
కమర్షియల్ ఓకే అండి, యావరేజ్.
అంటే ఇది మెసేజ్
అంటే ఇన్ని రోజులు టీవీలో చూసాం కదా బ్రదర్, ఇప్పుడు థియేటర్ పైన ఎలా అనిపిస్తుంది?
థియేటర్ పైన కూడా అండి బాగుందండి. అదే చెప్పాను కదండి, ఫస్ట్ హాఫ్ అంతా బాగా చాలా family entertainment as well as ఫ్రెండ్స్తో బాగా ఉంది. సెకండ్ హాఫ్ యాజ్ యూజువల్గా రివెంజ్ స్టోరీ మరి బాగానే ఉందండి.
స్టోరీ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయిద్ది అన్న,
ఆల్మోస్ట్ చూసే వాళ్ళందరికీ కూడా కనెక్ట్ అవుతుందండి,
అంటే ఓన్లీ సినిమా వాళ్ళకే కనెక్ట్ అవుతారు.
అట్లేం లేదండి, సినిమా వాళ్ళకేం కాదు కానీ జనరల్ ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో స్పెషల్లీ యూత్ అనమాట, that will connect.
అట్లేదు, అట్లా కనెక్ట్ ఏం కాదు, కనెక్ట్ అవుతారు ఫ్యామిలీస్. Nice movie.
Nice movie అండి.
ఆ క్యారెక్టర్లో చాలా క్రాఫ్ట్ ఉంది, వేరియేషన్ ఉంది. She a happy go lucky అమ్మాయి. దాని తర్వాత అంటే she will be like going through something in her life. దాని తర్వాత ఏమవుతుంది, ఎలా ఫేస్ చేస్తుంది, అవన్నీ జర్నీ ఉంది అక్కడ. And Rudra is the hero, నేను వీణా. సో ఆ రుద్ర వీణ క్యారెక్టర్ చాలా నచ్చుతుంది మీకు, ఎందుకంటే వాళ్ళ ఇన్నసెంట్ పీపుల్ అండ్ ఏమవుతుంది వాళ్ళ లైఫ్లో దాని గురించే ఉంది. Thank you so much.
Rudraveena అన్న ఒక్కసారి అలా ఫోకస్ చేసుకో. ఈమెకిలా అంతిరిపోయిందన్న మూవీ అయితే చాలా బాగున్నది. ప్రతి ఒక్కరికి ఒక్కసారి నచ్చుద్ది. మామూలుగా ఉండలేదు మూవీ, అదిరిపోయింది. ఈమె యాక్టింగ్ అయితే సూపర్, చాలా బాగున్నది అన్న. ప్రతి ఒక్కరికి నచ్చుద్ది. ఓకే సూపర్, మామూలుగా లేదు, అదిరిపోయింది సూపర్. అన్నీ మిక్స్ కొట్టేశారు ఈమె. ఓకే చాలా బాగున్నది, మామూలుగా లేదు, బుర్ర పాడైపోయింది. ఈమె బాగున్నది, ఈమె బాగున్నది, సినిమా ఇంకా బాగున్నది.